హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో గుంత పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక గ్లాస్ రైస్, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ మినప్పప్పు అనేవి తీసుకుంటున్నాను. వీటిని ఆఫ్టర్నూన్ టైమే నానబెట్టుకోవాలి, అప్పుడే మనకు ఈవినింగ్ పిండి రుబ్బుకోవడానికి వీలుంటుంది కదా. ఇలా టూ టైమ్స్ కడిగి నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ టైం కల్లా ఇలా నానిపోతాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ పప్పు గింజలు లేకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ అయితే సరిపోతుంది. వీటిని మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేయండి. మార్నింగ్ మూత తీసి చూస్తే మనకు పిండి అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, చాలా బాగా పులిసింది పిండి, టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా పొంగనాలు చేయాలనుకుంటే ఇలానే చేయండి. తర్వాత ఇది పిండి చాలా చిక్కగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఇలా పిండి ఈ కన్సిస్టెంట్లో ఉంటే రెడీ అయినట్టే. దీంట్లోనే కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు చూసి వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కలిసిపోయేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెన్నం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. చాలా మంచిది హెల్త్కి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయం కదా, అలాగే కొద్దిగా ఆయిల్ తోటే చేయొచ్చు వీటిని. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. అన్నిట్లో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసినటువంటి పిండి వేసుకుంటున్నాను. మనం వంట సోడా యాడ్ చేయడం వల్ల పొంగనాలు అనేవి మంచిగా పొంగుతాయి, ఈజీగా కూడా పెన్నానికి పట్టుకోకుండా వస్తాయి ఇవి. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టి తీసి చూసినట్లయితే మనకు ఇవి రెడీ అయినట్టే. ఒకసారి ఇలా తిప్పుకొని ముందు వైపు కూడా కాల్చుకోవాలి. చూసారా ఎంత నీట్గా వస్తున్నాయో, చాలా ఈజీగా వస్తాయి. ఆయిల్ అనేది మంచిగా వేయాలి అండ్ పెన్నం కూడా హీట్ అనేది బాగా అవ్వాలి ఫస్టే. ఇలా అన్నీ తిప్పుకొని మరోసారి ముందు వైపు కాల్చుకుంటే మనకు పొంగనాలు అనేవి రెడీ అయిపోయినట్టే. కలర్ చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఒకసారి ఇలా ఒత్తుకొని కాల్చుకోవాలి. ఇలా మనం ఒకసారి ఇలా చూసినట్లయితే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. రెడీ అయిపోయినట్టే తీసేయండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చేయొచ్చు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం.